ఇక pawan kalyan ఫ్యాన్స్ కి మరింత చేరువ అయ్యేందుకు మొన్నటికి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో manchu manoj బహిరంగ క్షమాపణలు చెప్పారు. ఇక తాజాగా ఇంటర్వ్యూలో pawan kalyan పై ప్రశంసలు కురిపిస్తూ మోనికారెడ్డితో రెండో పెళ్లి విషయంలో తనకి బాగా సపోర్ట్ చేసింది pawan kalyan అంటూ ఆసక్తికరమైన విషయాన్ని షేర్ చేసుకున్నారు manchu manoj. మౌనికారెడ్డితో పెళ్లి విషయంలో ఇంట్లో గొడవలు అవుతున్నాయనే విషయం పవన్ అన్నకి తెలిసిందని, అన్నని కలిసినప్పుడు నా చేయి పట్టుకుని పక్కకి తీసుకువెళ్లి హగ్గిచ్చి, అసలు ఎక్కడున్నావు మనోజ్, ఎందుకు కనిపించడం లేదు, నీ గురించి విన్నాను, ఏం చేస్తున్నావు అని అడిగారు. దాంతో నేను చెన్నైకి షిఫ్ట్ అయ్యాను అన్నా అని చెప్పాను. ఆ మాటతో ఆయన షాక్ అయ్యి లోపలికి తీసుకుని వెళ్లారు. చెన్నైకి ఎందుకు వెళ్ళిపోయావు అని అడిగారు. అప్పుడు మౌనిక గురించి అన్నకి చెప్పాను. నా లైఫ్లో మౌనిక ఉందన్న విషయం అంటే అవును విన్నాను, ఏంటి ప్రాబ్లం అని అడిగారు. మాకు ఇక్కడ ప్రాబ్లంగా ఉందన్న, కొద్ది రోజులు చెన్నైలోనే ఉండి అక్కడే పని చేసుకుని కొన్నాళ్ల తర్వాత వద్దాం అని అనుకుంటున్నా. ఇక్కడే ఉంటే అందరికీ ఇబ్బందిగా ఉండేటట్టు ఉంది, అందుకే చెన్నై వెళ్ళిపోయాను అని చెప్పాను. మొత్తం అంతా విన్న పవన్ అన్న, నువ్వు ఇవేం మనసులో పెట్టుకోకు, నువ్వు నన్ను వచ్చి కలువు, మనం మాట్లాడుకుందాం, నీతో మాట్లాడాలి, నేను చెన్నై వచ్చినప్పుడు వచ్చి కలువు, నేను నీతో ఉంటాను, నీతో టైం స్పెండ్ చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండాలి, కంబ్యాక్ కావాలి అని అన్న ధైర్యం చెప్పారు. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. నాకు మోనికారెడ్డికి పెళ్లి అయిందంటే సపోర్ట్ చేసిన ఫస్ట్ పర్సన్ పవన్ అన్న. నన్ను షూటింగ్కి పిలిచారు. నేను భీమ్లా నాయక్ సెట్కి వెళ్ళి కలిశాను. నాకు చాలాసేపు క్లాస్ పీకారు. క్లాస్ పీకిన తర్వాత నువ్వు మంచి నటుడివి, నువ్వు మళ్ళీ సినిమాలు చేయాలి, కంబ్యాక్ కావాలి, ముందు వెయిట్ తగ్గు, నువ్వు ఇంత వెయిట్ పెరగడం నాకు నచ్చడం లేదు, డైట్ చేస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు, ముందు నువ్వు బరువు తగ్గాలి, నువ్వు ఒక హీరోగానే ఫిక్స్ అయిపోకు, నువ్వు మంచి నటుడు కాబట్టి ఏ క్యారెక్టర్ వచ్చినా చేయి అని చాలా ప్రోత్సహించారు. ఇప్పుడు నేను మల్టీ స్టార్ మూవీస్ చేస్తున్నానంటే పవన్ అన్న ఇచ్చిన సలహాలే కారణం. ఈ విషయాన్ని నేను ఎవరితోనూ షేర్ చేసుకోలేకపోయాను. Thank you Pawan అన్న, I love you so much, మీరు ఎప్పటికీ నాకు ప్రేరణగానే నిలుస్తారు, లవ్ you అన్న అంటూ పవన్ కళ్యాణ్ ని ఆకాశానికి ఎత్తేశారు manchu manoj.